ప్రభునామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినమంతట్లో మీ సన్నిధి సహాయం అనుగ్రహించండి, మీ కృప చొప్పున నడిపించండి. మీ వాక్కు చేత మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, మీ సన్నిధి సహాయం అనుగ్రహించమని, ఈ దినమంతట్లో మీరు తోడుగా ఉండమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి, ఆమేన్. లూకా సువార్త 9వ అధ్యాయము 20వ వచనాన్ని ధ్యానించుకుందామండి. అందుకాయన, మీరైతే నేనెవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడుగగా, పేతురు, నీవు క్రీస్తు, దేవుని క్రీస్తు అనెను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యేసు ప్రభువారిని తన శిష్యులను, యేసు ప్రభువారు తన శిష్యులను అడగటము ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నేనెవడనని మీరు చెప్పుకొనుచున్నారని అడగటం, ప్రశ్నించటం ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. అయితే పేతురు గారు నీవు దేవుని క్రీస్తువు అని సమాధానం ఇచ్చాడని మనం వాక్య భాగంలో చూస్తాం. ఇది ప్రభు అయిన యేసు దేవునిచే నియమింపబడిన వాగ్దానము మెస్సయ్య వస్తాడని, మెస్సయ్య అనగా రక్షకుడని శిష్యులు మరి గుర్తించినట్లుగా ఈ యొక్క వచనములో మనం చూస్తున్నాం. ఇది నిజంగా దేవుని యొక్క కృప అని మనం చూడగలం. ఇది చాలా ముఖ్యమైన క్షణంగా మనము చూడవచ్చు. ఎందుకంటే మరి పేతురు గారు యేసు ప్రభువుని గూర్చి రాబో మెస్సయ్య నువ్వే అని చెప్పటం అనేది ఇక్కడ కీలకంగా మనకి కనబడుతుంది. ఆ యొక్క విషయాన్ని మరి పేతురు గారు చక్కగా చెప్పినట్లుగా ఇక్కడ ఇది కేవలం మాటల ఒప్పుకోలు మాత్రమే కాదు, కానీ వారి యొక్క విశ్వాసాన్ని వ్యక్తిగతంగా పేతురు గారి యొక్క విశ్వాసాన్ని ఇక్కడ మనకి కనుపరుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే యేసు ప్రభువారు తన శిష్యులతో ప్రార్థన చేసిన తర్వాత ప్రజలు తన గురించి ఏమనుకుంటున్నారో అని వారిని అడిగినప్పుడు వారు ఏమని సమాధానం ఇచ్చారో కూడా మనం చూడవచ్చు. ఏమనంటే బాప్తిస్మిచ్చి యోహానని కొందరు, ఏలియా అని కొందరు, లేకుండా అది ఇది కాకుండా వేరొకరు ప్రాచీన ప్రవక్తలలో ఒకడని వారు అనుకుంటున్నారని శిష్యులు చెప్పినట్లుగా మనము ఇక్కడ వాక్య భాగంలో చూస్తాం. అయితే ఇతరుల అభిప్రాయాలతో సంబంధం లేకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులను వ్యక్తిగతంగా మరి యేసు ప్రభువుని మీరు ఎలా అర్థం చేసుకున్నారో తెలుసుకోవటానికి, యేసు నన్ను గూర్చి మీరు ఎలాగ అర్థం చేసుకున్నారో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ప్రశ్న వేసినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. అయితే పేతురు గారు ఎట్లా మాట్లాడుతున్నారో చూడండి. ఆయన మాట్లాడే మాటలలో ఎంత స్పష్టత కనబడుతూ ఉంది. నీవు దేవుని క్రీస్తువు అంటే మనం చూసినట్లయితే పాత నిబంధనలో ప్రవచింపబడిన లేఖనము గుర్తు చేస్తుంది. ప్రజలను రక్షించటానికి దేవునిచే అభిషేకింపబడిన మెస్సియాను వస్తాడని వారు గ్రహించినట్లుగా చూస్తున్నారు. ఆ మెస్సియా ప్రభువైన యేసుక్రీస్తే అని వారు తెలుసుకున్నట్లుగా, అదేవిధంగా పేతురు గారు స్పష్టంగా దేవునితో ప్రభువైన యేసుక్రీస్తుతో చెప్తున్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఈ యొక్క మాట అనేది దేవుడే. మరి అక్కడ మనం చూస్తే కింద ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను అని చూస్తాం. ఇంకొక చోట అయితే నీకు తండ్రి బయలుపరిచితేనే కానీ ఎవరు కూడా వీటిని తెలుసుకొనలేరని కూడా చెప్పటం మనం చూస్తాం. అదేవిధంగా ఇక్కడ మరి పేతురు గారి యొక్క గొప్ప ఒప్పుకోలు మనకి కనబడుతుంది. ఆయన ప్రభువైన యేసుక్రీస్తును రక్షకుడుగా, విమోచకుడిగా అంగీకరిస్తున్నట్లుగా మనం ఈ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. రాబోయే మెస్సియాను గురించి ఎదురు చూస్తున్న వారు ఆ మెస్సియా వచ్చారు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అని ప్రకటించినట్లుగా ఇక్కడ లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఈ యొక్క మరి పరిస్థితి, ఈ యొక్క గొప్ప ఒప్పుకోలును పేతురు గారు చెప్పిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు తన మరణం గురించి, పునరుత్థానం గురించి శిష్యులకు తెలియజేయటం ప్రారంభించారని లేఖన భాగంలో మనం చూస్తాం. నిజంగా ఈ వచనం క్రీస్తు విశ్వాసి జీవితంలో యేసు ఎవరో వ్యక్తిగతంగా తెలుసుకోవటం ఎంత ముఖ్యమైందో తెలియజేస్తుంది. నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షకుడు అని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే యేసుని ప్రభువుగా ఒప్పుకుంటారో, తమ నోటితో ఒప్పుకుని తమ హృదయం విశ్వసిస్తారో మరి వారు రక్షింపబడుదురని వాక్యము మరి నెరవేర్పుని ఇక్కడ మనము చూస్తున్నాం. నిజంగా యేసు ప్రభువారే రక్షకుడు, విమోచకుడని నమ్మిన వారు నమ్మి బాప్తీసం పొంది ఆయన శిష్యులుగా చేర్చబడటం అనేది గొప్ప భాగ్యంగా ఈ లోకంలో మనము ఎంచుకోవాలి. అటువంటి గొప్ప భాగ్యాన్ని పొందుకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన వారందరూ వారు మరి దేవుని రాజ్యములో ఉండటానికి హక్కుదారులుగా మనకి ఇక్కడ పాపము నుంచి రక్షింపబడిన వారుగా కనబడుతున్నారు. అటువంటి రక్షణ దేవుడు మనందరికీ ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, శక్తిమంతుడు నాయన, మీ వాక్యము చేత మమ్మల్ని తృప్తిపరుస్తున్న దేవా మీకు వందనాలు. మీ వాక్యాన్ని మాకు నాయన వివరంగా ప్రభా మా హృదయంలో భద్రపరుస్తున్నందుకు వందనాలు. నిజరక్షకుడు యేసుక్రీస్తు ప్రభువే అని మేము గుర్తించటానికి మా మనోనేత్రాలు వెలిగించారు నాయన, మీకు వందనాలు. ఇంకా వెలిగింపబడిన వారు లోకంలో ఎంతోమంది ఉన్నారు. వారు మనోనేత్రాలు వెలిగించి నిజరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు అని గ్రహించి మీ రాజ్యంలో చేర్చబడినట్లు కృప చూపించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.